Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ Christian Joint Action Committee C J A C నుండి దైవాశీస్సులు, శుభాభివందనాలు, ఆహ్వానము పలుకుతున్నాను. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవయవ తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో క్రిస్మస్ హైటీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీనిని బట్టి దేవుణ్ణి ఎంతో స్తుతిస్తున్నాను. దేవునికే మహిమ కలుగునుగాక. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఆంధ్ర రాష్ట్ర పెద్దన్న, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ కుల మతాలకు అతీతముగా, ప్రాంతీయతకు అతీతంగా, రాజకీయానికి అతీతముగా పరిపాలన చేస్తూ పేదల వద్దకే పరిపాలన, ప్రజల ఇళ్లల్లోకే పథకాలు అంటూ భారతదేశ చరిత్రలో ఎవరు సృష్టించలేనన్ని, ప్రవేశపెట్టలేనన్ని పథకాలు పెట్టిన మన ప్రియతమ ముఖ్య నేత మాన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరవుతున్నారు. మరి యొక్క కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు గుర్తించి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేఏసీకి రెండు వేల పాసల్ని కేటాయించడం జరిగింది. ఇప్పటికీ రెండు వేల మంది పైచీలుక పేర్లను క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీకి అందించారు. అందులో Christian Joint Action Committee C J A C వారు సింహభాగం ఉండగా, సిజేఏసీకి అనుసంధానము గుండా సిజేఏసీని ప్రేమించే మరికొన్ని ఫెలోషిప్లు, దైవజనులు వారి వారి పేర్లను, వారి వారి సంస్థ వివరాలను పంపించారు. అవన్నీ కూడా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ఢిల్లీరావు గారికి, సబ్ కలెక్టర్ వారికి, అలాగే ఈ విధముగా ప్రోత్సహించి ముందుకు నడిపించిన ప్రభుత్వ అధికారులకు, అలాగే ఆంధ్ర రాష్ట్ర మైనార్టీస్ కమిషన్ వైస్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ డాక్టర్ అడిపి జాషువా డానియల్ గారికి కూడా పంపడం జరిగింది. కాబట్టి ఎవరెవరు పేర్లు పంపారో ఎవరు మిస్ కాకుండా రావాలి అని మీ అందరి కొరకు ఆ ప్రాంగణం ఎదురు చూస్తుంది. మన ప్రార్థనలతో ప్రభుత్వాన్ని ఆశీర్వదిద్దాం, ముఖ్యమంత్రి గారిని దీవించి ముందుకు నడిపిద్దాం. మీ అందరికీ ఇదే ప్రేమపూర్వకమైన ఆహ్వానం. పాసులు అందరికీ సిద్ధమైనవి, ఎవరు ఆగిపోవద్దు. ఈ రోజు నుంచి ఆ పాసులు కూడా మీ ముందుకు వస్తాయి. మరి కొంతమంది దగ్గరకు వచ్చినా తీసుకుంటారు. మీ కొరకు కొన్ని వాహనాలు కూడా మన వారు సిద్ధం చేశారు కాబట్టి సద్వినియోగం చేసుకోవాలని ప్రేమతో కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ డిసెంబర్ ఇరవయో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో కలుసుకుందాం. అందరూ మూడున్నర గంటలకే రావాలి, లేదా మూడు గంటలకే స్టేడియానికి చేరుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.